ఓం వాసవి శ్రీ వాసవి జయ వాసవి. ఓం వాసవి శ్రీ వాసవి జయ వాసవి. ఓం వాసవి శ్రీ వాసవి జయ వాసవి. ఓం వాసవి శ్రీ వాసవి జయ వాసవి.
ఇంటింటా
వాసవి మాతా పూజ జై.
ఇంటింటా
వాసవి మాతా పూజ జై. వాసవి మాతా పూజ జై.
ఓం విఘ్నేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్భౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం ఆకువాహనాయ నమః ఊరుం పూజయామి. ఓం హేరంబాయ నమః ఉదరం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్రాయ నమః వక్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః సర్వాంగాని పూజయామి.
నిత్యోత్సవాయ నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః.
ఇది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అష్టోత్తరశతనామావళి సమర్పయామి.
దేవి వాసవి కన్యకాంబ ఇంటికి వచ్చింది. భక్తితోడ భజన చేసి హారతులివ్వండి. కోటి సూర్యకాంతులతో వాసవి వచ్చింది. అందమైన ముగ్గులేసి హారతులివ్వండి. ముత్యాలు రతనాలు మాకు వద్దండి. స్వచ్ఛమైన మనసుతోటి పూజ చెయ్యండి. మల్లెపూలు సంపంగి పూలతో పూజ చెయ్యండి. జాజి పూల హారమేసి హారతులివ్వండి. వజ్రవైడూర్యాలు మాకు వద్దండి. నోరారా ఒక్కసారి వాసవి అనండి. ఇంటింటా వెలసింది ఆర్యవైశ్య కులదేవత. ప్రతి హృదయం హారతిగా వెలుగు చూసెనండి. ఎలుగెత్తి ఒక్కసారి వాసవి అనండి. పాపాలను తొలగించి మోక్షమిచ్చునండి. దేవి వాసవి కన్యకాంబ ఇంటికి వచ్చింది. భక్తితోడ భజన చేసి హారతులివ్వండి. భక్తితోడ భజన చేసి హారతులివ్వండి.
నీరాజనం తల్లి నీరాజనం, కులదేవత వాసవికి నీరాజనం. పెనుగొండ పురమందు స్థిరమైన కన్యకకు పగడాల హారతుల నీరాజనం. భారతీ భగవతి భవభయనాశిని బంగారు హారతుల నీరాజనం. ఆర్యవైశ్య కుల జాతి కన్యకాంబకు ఆనందహారతుల నీరాజనం. మనస్విని మానవతి ఆర్యవైశ్య దీపని ముత్యాల హారతుల నీరాజనం. రత్నమాలేశ్వరి వాసవి పరమేశ్వరి రతనాల హారతుల నీరాజనం. నీరాజనం తల్లి నీరాజనం. శివపార్వతుల ఆశీర్వాదమే సృష్టికి మూలం, జననీ జనకుల ఆశీర్వాదమే జన్మకి మూలం, ఈ జన్మకి మూలం. ముసి ముసి నవ్వుల పసికందునికి 7 తరాల ఆశీర్వాదం, 7 అడుగులు నడిచే వారికి సప్త ఋషుల ఆశీర్వాదం, 7 స్వరాలు పలికే వారికి సప్తగిరీశుని ఆశీర్వాదం. సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబ ఆశీర్వాదం. ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం. బ్రహ్మయోగమునకు దివ్య తేజమునకు గాయత్రి ఆశీర్వాదం. భక్తికి శక్తికి ముక్తికి మార్గం ముగ్గురమ్మల ఆశీర్వాదం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణి త్రిపుర సుందరి ఆశీర్వాదం. ముత్తైదువలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం. ఎలిశెట్టి గోత్రీకులు శ్రీమతి సోమిశెట్టి కవితావాణి మురళీధర్ దంపతులకు, షణ్ముఖ శ్రీనివాస్ నరసింహయ్య గుప్తలకు అమ్మవారి ఆశీర్వాదం. ఆశీర్వాదం ఆశీర్వాదం.